హాయ్ అండి, welcome to Poojitha Handlooms Chirala. ఈరోజు ప్యూర్ కాటన్లో మంగళగిరి శారీస్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియోలో ప్రైస్ ఒకటే, క్వాలిటీ ఒకటేనండి. మనకి డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. బార్డర్లో డిజైను, శారీలో డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీకు ఏ డిజైన్ కావాలి అన్నా ఆ డిజైన్ ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ అనమాట. సో శారీ డీటెయిల్స్ వచ్చేసరికి శారీ వీవింగ్ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే డిజైన్ వస్తుందండి. సో పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. కొన్నిటికి వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి అయితే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో పళ్ళు అండ్ శారీ అండి. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకి శారీ డిజైన్. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 free shipping. ఒకసారి మళ్ళీ ప్రైస్ చూసుకోండి, నేను డిస్ప్లే మీదుగా మెన్షన్ చేశాను. మనకి pure Mangalagiri cotton sarees with design sarees అనమాట. డిజైన్ ఉంటుంది. 650 free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. నేను one by one one by one sarees అయితే చూపిస్తూ ఉంటాను. మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ చేసి మాకు డిస్ప్లే మీద మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే మేము డీటెయిల్స్ ఇస్తాము. చూస్తున్నారు కదా, నేను ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తున్నాను. సారీస్ అయితే బార్డర్స్ కానీ ఆల్ ఓవర్ డిజైన్ కానీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి ఇది చూడండి, మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో సో ఆ విధంగా అయితే మనకి డిజైన్ అనేది ఇచ్చేసాం. మనకి బార్డర్ కూడా ఒక కంచి బార్డర్ స్టైల్లో బార్డర్ని ఇచ్చేసి పైన వచ్చేసరికి దానికి కాంట్రాస్ట్గా శారీ ఆల్ ఓవర్ వీవింగ్ లాగా మనం డిజైన్ అయితే చేసామన్నమాట. సో శారీ అయితే చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. ఎలాగైనా మనం క్యారీ చేయొచ్చు. ఇప్పుడు ఎక్కువ వెయిట్ శారీస్ కూడా ఎవరు ఇష్టపడతలేదు కదా, ఇలా వెయిట్లెస్గా ఉన్న కాటన్ శారీస్ చాలా మంది ఇష్టపడుతున్నారు. సో వాళ్ళ కోసం అనమాట. చూస్తున్నారు కదా, మనకి 650కి మంగళగిరి ప్యూర్ కాటన్లో ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఇది ఒక డిజైన్, బార్డరు అన్నీ కూడా చాలా కాంట్రాస్ట్గానే ఉన్నాయి అన్నమాట కలర్స్ కాంబినేషన్స్. ఒకవేళ మీకు ఏదైనా శారీ అంటే డిజైన్ కానీ ఏదైనా అర్థం కాకపోతే కనుక ఒకసారి మాకు మీకు కావాల్సిన శారీని నేను ప్రతిదీ చూపిస్తున్నాను కదా, మీకు ఏదైనా శారీ కావాలి అనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే మన దగ్గర వీడియో కాల్ అయినా అవైలబిలిటీలో ఉంది. లేదు అంటే మనం ఓపెన్ వీడియో అయినా సెండ్ చేస్తాము, లేదంటే ఓపెన్ పిక్ అయినా మీకు క్లారిటీగా అర్థమయ్యే విధంగా అయితే పెడతాము. సో మొత్తం అయితే 100 శారీస్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయి. నేను మీకైతే కొన్ని శారీస్ మాత్రమే చూపించగలుగుతున్నాను. మీకు ఇంకా కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్నీ కూడా సెండ్ చేస్తాము. సో ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో శారీ అయితే డిజైను. సో చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ అయితే. మనకి డిజైన్ కూడా ఎలా ఉంటుంది అంటే మనకి అంటే హ్యాండ్లూమ్లో హ్యాండ్ మీద వచ్చిన డిజైన్స్ అయితే ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా అయితే మనం డిజైన్ చేసామన్నమాట. అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి.
సో ఇది చూడండి, మీనా వర్క్ స్టైల్లో వచ్చేసాము. మనకి కంచి కుప్పడాలకి ఎలా అయితే మనకి టూ సైడ్స్ బార్డర్ వస్తుందో, సో ఆ విధంగా శారీ అయితే మనం టూ సైడ్స్ కూడా బార్డర్ అనేది డిజైన్ చేసి మధ్యలో మిడిల్ పార్ట్లోకి వచ్చేసరికి మనకి మీనా వర్క్ స్టైల్లో ఈ విధంగా అయితే డిజైన్ చేసామన్నమాట. ఒక డిజైన్కి ఒక డిజైన్కి అస్సలు చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. ఒక్కొక్క డిజైన్ ఒక డిజైన్ అస్సలు కలవదనమాట. మనకి బార్డర్లో డిఫరెన్స్ వస్తాయి, ఆల్ ఓవర్ వీవింగ్లో డిఫరెన్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు గమనించవచ్చండి. శారీకి బార్డర్కి మధ్యలో మనం జరీ లైన్స్ కూడా ఇచ్చేసాము అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది మనకి. దానివల్ల ఏంటంటే కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూస్తున్నారు కదా. మీకు ఈ వీడియోలో కొన్ని శారీసే చూపించానండి. మన దగ్గర 100 దాకా అవైలబిలిటీలో ఉన్నాయి ఇవన్నీ కూడా. సో చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. వీటిలలో మార్కెట్లో మీరు చూసుకోవచ్చు, వీటిలలోనే 400, 350, 500లో కూడా ఉన్నాయండి. అవైతే క్వాలిటీస్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా డిఫరెన్స్ వస్తుంది. ఒకసారి అది క్వాలిటీ కూడా చూసుకోండి. మన దగ్గర చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మోడల్లో మన దగ్గర 380, 400 ఫ్రీ షిప్పింగ్లో కూడా ఉన్నాయి. ఒకసారి అవి కూడా నేను పోస్ట్ చేస్తాను. క్వాలిటీ దానికి దీనికి అయితే చాలా డిఫరెన్స్ వస్తుందండి. ఇవైతే ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా కావాలి అంటే గనక స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే డీటెయిల్స్ ఇస్తాము. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తా, చూసేయండి. సో సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ టిష్యూ పట్టు శారీస్ అండి. సో చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో శారీ వచ్చేసరికి మొత్తం కూడా మనకి ప్లెయిన్ అన్నమాట. టిష్యూ పట్టు శారీస్ అండి. మొత్తం శారీ మొత్తం ప్లెయిన్. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా కడ్డీ బార్డర్ అనేది స్మాల్ కడ్డీ బార్డర్తో డిజైన్ చేసాము. కింద వచ్చేసరికి మనకి కుప్పడం కంచి బార్డర్ అండి. ఇది బార్డర్ కూడా కుప్పడం అనమాట. వితౌట్ కుప్పడం కాదు, విత్ కుప్పడం, కుప్పడం కంచి బార్డర్ అనమాట. సో శారీ పళ్ళు పోటు అండి. శారీ పళ్ళు కూడా మనకి గ్రాండ్తో రిచ్ పళ్ళు ఇచ్చేసాము. సో పళ్ళు పాటు చూస్తున్నారు కదా, చాలా హైలైట్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి కుప్పడం కంచి బార్డర్ని డిజైన్ చేసాము. సో శారీ మొత్తం కూడా మనకి చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లెయిన్ శారీ. పైన వచ్చేసరికి మనకి చిన్న కడ్డీ బార్డర్, కింద వచ్చేసరికి మంచి కుప్పడం కంచి బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, దీంట్లో అయితే మనకి 10 కలర్స్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయి. నేను 1 by 1 colours చూపించేస్తాను, చూసేయండి. Cream colour sari and green colour combination, డార్క్ కాఫీ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. లెమన్ ఎల్లోకి మనకి డార్క్ పింక్ అండి. చంద్రకాంత కలరు, పట్రాణి కలరు అట్లా అంటాం కదా, సో అది మనకి వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో రియల్గా కూడా సేమ్ కలర్ అండి. మనకి లెమన్ ఎల్లోకి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్. మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి pink colour combination. Light sky blue sari colour ఇదండి. పింక్ కలర్ కాంబినేషన్. డార్క్ కనకాంబరం అండి. ఇది రెడ్ అయితే కాదు, మనం ఫ్లవర్స్ ఉంటాయి కదా కనకాంబరం ఫ్లవర్స్, సో ఆ కలర్కి మంచిగా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. గంధం కలరు, మనం చెక్క కలరు గంధం కలర్ అంటాం కదా, సో దానికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి రియల్గా అయితే. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఒకసారి మీరు చూడొచ్చు, శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డార్క్ ప్యారెట్ గ్రీన్ అండి, చిలక గ్రీన్ అంటాం కదా, సో దాని డార్క్కి చంద్రకాంత కలర్ కాంబినేషన్. డార్క్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. సో దీనిలో మొత్తం వచ్చేసరికి మనకి 10 కలర్స్ దాకా వచ్చినాయి అండి. ప్లెయిన్ టిష్యూ పట్టు సారీస్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మనకి కుప్పడం కంచి బార్డర్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 900 రూపీస్ మాత్రమే, free shipping. నేను ప్రైస్ అనేది మెన్షన్ చేశాను డిస్ప్లే మీద, ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel Poojitha Handlooms. Thank you.